కళాశాల అనేది చదువులకే కాదు, ఎన్నో మరపురాని అనుభూతులను మనసు నిండా పదిలం చేసేది కూడా. అందుకే విద్యార్థులు ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ఎన్నో జ్ఞాపకాలను దాచుకుంటారు. అందులో కీలక పాత్ర పోషిస్తోంది సిగ్నేచర్ డే. కళాశాల చివరి రోజున విద్యార్థులంతా ఒక్కచోట చేరి జరుపుకునే ఈ వేడుక లైఫ్ లాంగ్ వారికి తీపి జ్ఞాపకంగా మారిపోతుంది. అలాంటి అనుభూతిని హైదరాబాద్లోని ఓ కళాశాల విద్యార్థులు ఆస్వాదించారు. ఆ విశేషాలేంటో మీరు చూసేయండి.
టీషర్ట్స్ పై సంతకాలు చేస్తూ సందడి చేస్తున్న వీరంతా హైదరాబాద్ చిక్కడపల్లిలోని అరోరా డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు. Biotechnology, microbiology, genetics, electronics, computer science విభాగాల్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. కాలేజీ చదువుకు ఆఖరి రోజు కావడంతో సుమారు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులంతా ఒకచోట చేరి ఇలా ఉత్సాహంగా సందడి చేశారు. అరోరా కళాశాల అధ్యాపకుల ప్రోత్సాహంతో సిగ్నేచర్ డేను ఘనంగా నిర్వహించుకున్నారు. తమ మిత్రుల ఫోటోలను ముద్రించిన టీషర్ట్స్ ధరించి అనుభూతులను మరోసారి గుర్తు చేసుకున్నారు. స్నేహానికి గుర్తుగా గడిపిన జ్ఞాపకాలను పదిలపరుచుకుంటూ కళాశాల ప్రాంగణంలో హుషారుగా గడిపారు. టీషర్ట్స్ పై ఒకరికొకరు సంతకాలు, కొటేషన్స్, అభిప్రాయాలను రాస్తూ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు ఈ విద్యార్థులు. లేట్ కమ్మర్ అని ఒకరు, రేర్ క్యాండిడేట్ అని మరొకరు, కచ్చా కార్తీక్ అని ఇంకొకరు, ఇలా రకరకాల కామెంట్లు, కొంటె కొటేషన్లతో ఒకరిపై ఒకరు తమ స్నేహాన్ని చాటుకున్నారు ఈ విద్యార్థులు. కళాశాలలో చదువు ఒక భాగమైతే ఇక్కడ దొరికే స్నేహం ఎంతో విలువైందంటోన్న విద్యార్థులు తమ టీషర్ట్స్ ను పదిలంగా దాచుకుంటామని చెబుతున్నారు.
మేము ఇవాళ లాస్ట్ డే మాకు మేము చాలా ఎంజాయ్గా ఉన్నాము. మేము త్రీ ఇయర్స్ నుంచి చాలా కలిసిమెలిసి ఉన్నాము. అయితే దీని అన్నిటికీ కారణం మా కాలేజ్, మా ఫ్రెండ్స్, మా ఫ్యాకల్టీ. దీని వీళ్ళందరి వల్ల మేము మూడు సంవత్సరాలు చాలా నేర్చుకున్నాము. మేము ఏదైతే కన్ఫ్యూజన్లో ఉన్నామో కరెక్ట్ పాయింట్లో వచ్చినందుకు ఇక్కడ చాలా నేర్చుకున్నాం మేము.
ట్వంటీ ట్వంటీ వన్లో స్టార్ట్ చేసినాం. స్టార్టింగ్లో అంటే ఆన్లైన్ క్లాసెస్ అదంతా ఉండే, మళ్ళీ దాని తర్వాత కొత్తగా వచ్చాము, ఎవరికి ఎవరు తెలీదు. కానీ వెళ్ళేటప్పుడు ఇంతమంది ఫ్రెండ్స్, ఈ సిట్అవుట్, మా క్లాసులు, ఆ లైబ్రరీలో నీళ్ళు, అవి గుర్తుండే. క్రేజీ. అండ్ సెలారో what and rock band memories. And మా కాలేజ్లో సెమినార్ హాల్, ప్రతి ఈవెంట్కి నేను కొంచెం హోస్ట్ చేయడం, నేను కల్చరల్ కోఆర్డినేటర్ని and women empowerment coordinator, N S S. So ఇట్లా చాలా ఈవెంట్స్ జరుగుతాయి. And all those memories, అండ్ బయట క్యాంప్స్కి కూడా వెళ్తాము. So it's been lot of fun for us.
మూడు సంవత్సరాలు కళాశాలలో కలిసి చదువుకున్నారు. ఎన్నో విశేషాలు తెలుసుకున్నారు. ఒకరి కష్టాల్లో ఇంకొకరు భాగస్వామ్యమయ్యారు. ఏ కల్మషం లేకుండా సాగిన తమ ఈ ప్రయాణం ఎన్నో పాఠాలు నేర్పిందని, అందుకే సిగ్నేచర్ డేను చివరి రోజును ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని అంటున్నారు విద్యార్థులు.
చాలా మెమరీస్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ డే నేను కాలేజ్కి ఎంటర్ అయిన రోజు చాలా డిఫరెంట్ ఉండే. ఇప్పుడు చాలా నేర్చుకొని బయటికి వెళ్తున్నా. అండ్ చూడండి నా సిగ్నేచర్స్ అన్ని ఇప్పుడే చేస్తున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు మాకు. అయిపోయిన తర్వాత చూడాలి, ఇంకా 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 చాలా ఉంది రాసుకునేది. And so many memories are there in Aurora college. And అసలు అన్ని సిగ్నేచర్స్ ఎవరైతే ఏమేమి రాస్తున్నారో అవన్నీ ఫ్యూచర్లో బెస్ట్ మెమరీస్గా ఉండిపోతాయి మాకు. అందుకని మేము ఈ సిగ్నేచర్ డే మేము పర్మిషన్ తీసుకొని మరీ సెలబ్రేట్ చేసుకుంటాం ఇప్పుడు కాలేజ్ దగ్గర నుంచి.
కాలేజ్తోని నాకున్న మెమరీస్ అన్నీ నలుగురితో ఉన్నాయి. వీళ్ళు బెంచ్ మేట్స్, చీటర్స్ అన్నీ నాకు, ఎగ్జామ్ చీటర్స్ అన్నీ వీళ్ళే నాకు. అందుకే నాకు కాలేజ్ నుంచి ఏమంత నాలెడ్జ్ రాలే కానీ మంచి ఫ్రెండ్స్ దొరికారు చాలా. అదే.
టైంపాస్ చేస్తూ గడిపే స్నేహం కంటే సలహాలు, సూచనలతో కూడిన స్నేహం శాశ్వతంగా నిలిచి ఉంటుంది. అందుకే కళాశాలలో ఈ సిగ్నేచర్ డే ట్రెండ్గా మారుతోంది. విద్యను ముగించుకొని జీవితంలో మరో కొత్త పేజీని తెరవబోతున్న విద్యార్థిని విద్యార్థుల్లో నయా జోష్.